Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి రెండవ పాఠ్యాంశం బతుకుగంప, ఈ పాఠం యొక్క ప్రక్రియ గురించి తెలుసుకుందాం. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో ప్రక్రియను అడగడం జరుగుతుంది. కథానిక ప్రక్రియను వివరించండి అని అడుగుతాడు. దానికి సమాధానం కథానిక. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనే రెండు పదాలు పర్యాయ పదాలుగా వాడబడుచున్నవి. కథానిక అనేది కథతో పోల్చి చూసినట్లయితే నిడివిలో కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఆంగ్లంలో షార్ట్ స్టోరీకి సమానార్థక పదంగా కథానికను చెప్పవచ్చు. ఈ పాయింట్ని మరలా చూడండి. కథానిక అనేది కథతో పోల్చి చూసినట్లయితే కథ వేరు, కథానిక వేరు. కానీ ప్రస్తుతం మనం కథ, కథానిక రెండు ఒకటే అని అనుకుంటున్నాం. రెండు వేరు వేరు, సాహిత్యపరంగా రెండు వేరు వేరు. కథానిక అనేది కథతో పోల్చి చూసినట్లయితే నిడివిలో కొంచెం చిన్నదిగా ఉంటుంది. అంటే కథ అనేది 10 పేజీల్లో ఉంటే దానికంటే తక్కువగా ఒక 5 పేజీల్లో కథానిక ఉంటుంది. ఇది ఒక ఉదాహరణగా మాత్రమే చెప్పడం జరిగింది మీకు. నిడివి అంటే కథ వివరణ తక్కువగా ఉంటుంది, ఎక్కువ పేజీలు ఉండవు, కథ కంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. మరలా కథానిక అనేది కథతో పోల్చి చూసినట్లయితే నిడివిలో కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఆంగ్లంలో షార్ట్ స్టోరీకి సమానార్థక పదంగా కథానికను చెప్పవచ్చు. ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సంఘటనను లేదా సన్నివేశాన్ని లేదా ఆ సన్నివేశాల మధ్య గల సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేదే కథానిక. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. ఇది అతి ముఖ్యమైన పాయింట్, కథానికకు సంబంధించి అతి ముఖ్యమైన పాయింట్. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. అంటే చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా తక్కువ నిడివితో వివరించటం. కథానిక పూర్తిగా వచన ప్రక్రియలో సాగుతుంది. మిక్కిలి ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉంటూ అద్భుతమైన విషయాలతో కూడుకుని సంక్షిప్తంగా చెప్పబడేదే కథానిక అని అగ్ని పురాణంలో ప్రస్తావించడం జరిగింది. మరొకసారి చూడండి. మిక్కిలి ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉంటూ అద్భుతమైన విషయాలతో కూడుకొని సంక్షిప్తంగా చెప్పబడేదే కథానిక అని అగ్నిపురాణంలో ప్రస్తావించబడింది.
సర్వసాధారణంగా రచయితలు అందరూ కరుణ రసాన్ని ఎక్కువగా కథానికలలో ఉపయోగిస్తూ ఉంటారు. నవరసాల్లో కరుణ రసాన్ని కథానికలలో సర్వసాధారణంగా అన్ని రసాలు ఉపయోగించడం జరుగుతుంది. కానీ ఎక్కువ మంది రచయితలు కరుణ రసాన్ని కథానికల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ప్రస్తుత పాఠ్యభాగం బతుకుగంప కథానిక ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ఒక పూర్తి పేజీ ప్రక్రియకు సంబంధించిన ప్రశ్నకు ఒక పూర్తి పేజీ రాయగలిగితే ఖచ్చితంగా పూర్తి మార్కులు పడతాయి. ఈ విధంగా రాసినట్లయితే 100కి 100 మార్కులు ఖచ్చితంగా తెలుగులో సంపాదించవచ్చు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, ఈ వీడియోలను మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.